Hi friends, welcome back to our channel Dhana's Vlogs. ఈరోజు నేను మీకు దొండకాయ ఫ్రైని వెల్లుల్లి కారంతో ఎలా చేసుకోవాలన్నది వివరంగా చూపిస్తున్నాను చూడండి. దొండకాయని అయితే ముందు ఉప్పు పసుపు నీళ్ళల్లో వేసేసి ఒక పది నిమిషాల నుంచి మంచిగా కడిగేసుకున్నాను. తర్వాత ఇలా సన్న సన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి, రౌండ్ చక్రాల్లాగా. కల్లుప్పు వేసేసి కలిపేసుకొని ఒక ఐదు నిమిషాలు ఉంచామంటే నీళ్ళన్నీ వదిలేస్తుంది అనమాట ఈ దొండకాయ. అలా చేస్తేనే మనకి జలుబు చేయకుండా ఉంటుంది. బాలింతలకు కూడా పెట్టచ్చు. అప్పుడు ఇలాగ పిండేసుకోవాలన్నమాట. ఒక పది నిమిషాల తర్వాత మంచిగా పిసికి బాగా పిసికి పిండితే ఇలాగ నీళ్ళు వచ్చేస్తాయి. ఆ నీళ్ళు పక్కన పెట్టేసేయాలి. ఇలా చేసినప్పుడు మనకి దొండకాయ ఫ్రై అనేది ఫాస్ట్గా అయిపోయింది అనమాట. ఒక ఇలా దంచే దాంట్లో మనం ఒక నాలుగైదు వెల్లుల్లి రెబ్బల్ని ఈ విధంగా కచ్చబచ్చగా దంచేసుకోవాలి తాలింపు వేసే ముందే. ఎందుకంటే ఫాస్ట్ ఫాస్ట్గా చేసేయాలని చెప్పాను కదా, సో అందుకనమాట. ఇలా చేయటం వల్ల, ముందే రెడీ చేసుకోవటం వల్ల క్విక్గా అయిపోయిద్ది అనమాట వంట అనేది. స్టెప్ బై స్టెప్ చూపిస్తున్నాను, అందుకనే వివరంగా చూడండి, స్కిప్ చేయకుండా. ఇందులో కొంచెం ఒక రెండు టేబుల్ స్పూన్లు, రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్లు నూనె నూనె అయితే పట్టిద్ది ఈ దొండకాయలకి. ఇది ఒక మూడు వందల నుంచి నాలుగు వందల గ్రాములు ఉంటాయి ఈ దొండకాయలు. కొంచెం జీలకర్ర, తాలింపు గింజలు వేసుకొని ఎండుమిరకాయలు వేసేసుకున్నాను తుంచి. జీలకర్ర ఒక హాఫ్ స్పూన్ వేసుకోండి, తాలింపు గింజలు ఒక స్పూన్ వేసుకోండి. ఈ వెల్లుల్లి రెబ్బలతో పాటు కరివేపాకుని మంచిగా కడిగేసేసి రెండు కలిపి ఒకేసారి వేసేసుకోవాలి. ఎందుకంటే మళ్ళీ మళ్ళీ వేస్తే చిటపట్లాడి మొత్తం చిందిద్ది కదా. నేను ఎప్పుడు ఇదా ఇలాగే చేస్తానన్నమాట. సో ఈ రెండింటిని ఒకేసారి తాలింపులో వేసేసుకొని సన్న సెగ మీద ఫ్రై చేసుకోవాలి. తాలింపు మాడకూడదు ఫ్రెండ్స్, మాడితే టేస్ట్ పోయిద్ది అనమాట ఈ ఫ్రైకి. సో ఒక వన్ మినిట్ వేగిన తర్వాత ఈ చక్కగా పిండేసుకున్న ఈ దొండకాయ ముక్కల్ని మంచిగా వేసేసుకొని కలిపేసుకోవాలి. ఈ దొండకాయ ఫ్రై అనేది రోటి పచ్చడిలోకి బాగుంటుంది, అలాగే పప్పులోకి బాగుంటుంది, సాంబార్లోకి బాగుంటుంది, చారులోకి బాగుంటుంది. నేను ఆల్రెడీ అప్లోడ్ చేసిన మన ఆల్రెడీ అప్లోడ్ చేశాను కదా కొబ్బరి మామిడికాయ పచ్చడికి మంచి కాంబినేషన్గా మేము టేస్ట్ చేసాము, మాకైతే బాగా నచ్చింది. మీకు మీరు కూడా ట్రై చేయండి అలాగా రోటి పచ్చడితో కానీ, పప్పుతో కానీ, అండ్ సాంబార్తో కానీ, రసంతో కానీ, దేంతో అయినా బాగుంటుంది. మీకు ఏ దేనితో రుచిగా అనిపించిందో ట్రై చేసి నాకు మీ ఒపీనియన్ని షేర్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే like, share and subscribe to our channel. వీడియోకి సబ్స్క్రిప్షన్స్ ఇస్తేనే కదండి నాకు మళ్ళీ మళ్ళీ ఇంకా మంచి మంచి వీడియోస్, మంచి మంచి వంటలు పెట్టాలని అనిపిస్తుంది, అందుకని అనమాట. మధ్య మధ్యలో ఇలా తిప్పుకుంటూ ఈ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి మాడకుండా. తర్వాత లాస్ట్లో రుచికి సరిపడా ఉప్పు, కారం వేసుకోవాలన్నమాట. ఈ ఫ్రైకి కొంచెం కారం ఎక్కువే పడుతుంది, ఎందుకంటే దొండకాయ కమ్మదనం ఉంటుంది కదా, దానికి కారం యాడ్ అయితేనే మంచి టేస్ట్ వస్తుందన్నమాట. కారం వేసి కలిపి కలపంగానే, అంటే విత్ ఇన్ మినిట్లో కారం కలిసిపోవాలి. ఫాస్ట్గా కలిపేసి కారం కలవంగానే స్టవ్ ఆఫ్ చేసేయండి, లేదంటే మాడిపోతుంది అనమాట. సో టేస్ట్ మారిపోతుంది అనమాట. ఫైనల్గా ఒకసారి ఉప్పు కారం చూసుకుందాము.
సో రుచి సరిపోయిందంటే సరే, లేదంటే ఎక్కువ తక్కువ అయితే అడ్జస్ట్ చేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. ఈ ఫ్రై ఈ ఫ్రై రెడీ అయిపోయింది, దొండకాయ ఫ్రై. సో మీకు కూడా నచ్చిద్దని అనుకుంటున్నాను ఈ రెసిపీ. నచ్చినట్లయితే please like, share and subscribe to our channel. ఇంతేనండి, దొండకాయ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. దీన్ని మనం గిన్నెలోకి, సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాము. సో వేడి వేడి అన్నము, పప్పు, నెయ్యి వేసుకొని, లేదంటే రోటి పచ్చడి కొంచెం పుల్ల పుల్లగా కారం కారంగా చేసుకొని, నేను చేసినట్లు కొబ్బరి మామిడికాయ పచ్చడిలాగా అందులో వేడి వేడి అన్నంలో పచ్చడి వేసుకొని కాస్త నెయ్యి వేసుకొని ఈ ఫ్రైని నంచుకుంటే అబ్బా ఎంత బాగుంటుందో తెలుసా. అసలు నోరు బాగోకుండా జ్వరం వచ్చిన వాళ్ళకైనా సరే ఈ ఫుడ్ పెట్టండి, దెబ్బకి రెండో రోజే వాళ్ళ పనుల్లోకి వాళ్ళు వెళ్ళిపోతారు, నాది గ్యారంటీ. ట్రై చేయండి ఫ్రెండ్స్, ఈ దొండకాయ ఫ్రై చాలా టేస్టీగా ఉంటుంది. మా ఇంట్లో ఎప్పుడు చేస్తూ ఉంటాము. Thanks for watching.